భగవద్గీతలో క్షుణ్ణంగా చదివి తెలుసుకుంటే అందులో పరిపూర్ణ ఆధ్యాత్మిక బ్రహ్మజ్ఞానం దాగి ఉంది. పరిపూర్ణ ఆధ్యాత్మిక బ్రహ్మజ్ఞానం భగవద్గీతలోనే ఉంది. ఈ మిగతా ఈ పిల్ల గ్రంథాలన్నీ దానిని అనుభవించుకొని ఆ దాని జ్ఞానం, దాని ద్వారా జ్ఞానం పొంది రాసినట్టే. కానీ మూలం మాత్రం భగవద్గీత. అందరికీ, అన్ని వర్గాలకు, అన్ని జాతులకు, అన్ని మతాలకు, అన్ని సిద్ధాంతాలకు భగవద్గీత మూల గ్రంథం ఈ పరమార్థంలో, ఈ ఆధ్యాత్మిక విద్యలో. తర్వాత రాముడికి చెప్పినాడని వశిష్ఠ గీత అని వశిష్ఠ మహర్షి తెలియజేసినాడు. భద్ర.